దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనము. మీరు క్రీస్తులో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనుకుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ప్రభు అయిన యేసు క్రీస్తులో ఆయన రక్తములో పాలు పంచుకొని ఆయన బాప్తీసము రక్షణ మార్గములోకి మనం వచ్చిన వారమైతే, క్రీస్తులో కూడా లేపబడిన వారమైతే, అంటే మన పాత జీవితాలని వదిలేసి నూతనమైన రక్షణ మార్గములోకి నడిచిన వారమైతే, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకనుడి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన క్రీస్తులో రక్షణ పొందిన మనమందరము తాను రక్తముతో పాపాలను కడిగివేసి పరిశుద్ధులుగా చేసిన మనమందరము కూడా క్రీస్తులో ఉన్నట్లయితే పైనున్న వాటి మీదనే మన ఆలోచన ఉండాలి. కింద భూ సంబంధమైన వాటి మీద ఆలోచన ఉండకూడదు. ఈ డబ్బు మీద, ధనం మీద, ఇల్లు మీద, రకరకాలుగా ఈ లోకంలో ఉన్న ధనాపేక్ష మీద కానీ, ఈ లోకంలో ఉన్న అనేకమైన అలాంటి వాటి మీద మనకి దృష్టి ఉండకూడదు. క్రీస్తులో రక్షణ పొందిన మనమందరము పైనున్న వాటి మీదనే మనం చూడాలి. పైనున్న వాటి మీద అంటే ప్రభు అయిన క్రీస్తునందే మనం గురి కలిగి ఉండాలి. పైనున్న వాటి మీదే అంటే పరలోకమునే మనము గురి చేసుకొని బ్రతకాలి. పరలోకములోనే మనము ఆ పరలోకమునకు పోవుటకు మనం గురి కలిగి ఈ లోకంలో మనం బ్రతికే వారిలాగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో పాప జీవితాన్ని కడిగివేసి ప్రక్షాళన చేసి తన రక్తముతో కడుక్కున్న మనల్ని తన రక్షణలోకి తీసుకున్న మనమందరము కూడా లోక సంబంధమైన ఆలోచన చేయకూడదు. లోక సంబంధమైన ఈవులతో మనము కనెక్ట్ కాకూడదు. పైనున్న వాటి మీదనే మన దృష్టి పెట్టాలి. పరలోకంలో మనకి పరలోకంలో ఉన్న తండ్రి మీదనే మనం గురించాలి. పరలోకంలో ఉన్న ఈవుల మీదే మనం గురించాలి. పరలోకంలో ఉన్న జీవ కిరీటం మీదనే మనం గురించాలి. పరలోకంలో ఉన్న జీవ మార్గం మీదనే మన గురి ఉండాలి. అంతేకాని ఈ లోకమైన హెయ్యాల మీద మనకు ఉన్నదనుకో, మనమందరం కూడా భ్రష్టులమైపోతాం, పాపులమైపోతాం, తద్వారా నరకానికి వెళ్ళిపోతాం. కాడి మీద చెయ్యి వేసిన మనమందరము వెనక తట్టు తిరగకుండా పైనున్న వాటి మీదనే మనం దృష్టి పెట్టాలి, కానీ కిందున్న వాటి మీద దృష్టి పెట్టకూడదు. బైబిల్ గ్రంథంలో ధనవంతుడు లాజరున్నారు. ధనవంతుడు ఈ లోకం మీద దృష్టి పెట్టాడు. ఈ లోకంలో చక్కగా బ్రతకాలి, రాయల్టీకి బ్రతకాలని ఆలోచన పెట్టుకున్నాడు. లాజరైతేనేమో ఈ లోకంతో నాకు పని లేదు, పైనున్న వాటినే ఎతికాడు. శ్రమలైనా, ఇబ్బందులైనా, ఇరుకులైనా తద్వారా అబ్రహాము రొమ్మున లాజరు ఆడుకున్నాడు. కాబట్టి మనమందరము ప్రభువైన క్రీస్తులో రక్షణ పొంది మనమందరము కూడా పైనున్న వాటి మీదనే దృష్టి పెట్టాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రేమన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, పాపపు జీవితం నుండి మాకు రక్షణ మార్గంలోకి నడిపించిన నా తండ్రి నీవే నాయనా. కనుక నా తండ్రి, పైనున్న వాటి మీనే మా మనసు ఏగరపడేలా నీ కృపను దయచే నా తండ్రి. మా హృదయాన్ని ఆయతపరుచు నాయన. నాయన, ఈ భూలోక సంబంధమైన ఆలోచన చేయకుండా, ఈ భూలోక సంబంధమైన ఈవుల మీద మా దృష్టి ఉంచకుండా నాయన, నీ పరలోక రాజ్యానికి చేరుకునేలాగా, నీ జీవ కిరీటాన్ని మేము చేరుకునేలాగా నీ కృప కాపుదల భద్రపరచు నా తండ్రి. ఇదిగో నాయన, ఎందరు బిడ్డలైతే ఈ చూస్తున్నారు నా తండ్రి, వీక్షిస్తున్నారు నా తండ్రి, అట్టి బిడ్డలందరినీ కూడా నీ కృపా కాపుదలలో భద్రపరచు నాయన. నా తండ్రి, వారు చేస్తున్న పనులు నూరంతలుగాను ఆశీర్వదించు, ఫలభరితమైన జీవితాన్ని ఇవ్వు నా తండ్రి. అట్టి కృప మనందరికీ నాయన దయచేసినప్పుడు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.